మత్తయి సువార్త పన్నెండు అధ్యాయం ఇరవై రెండవ వచనం. అప్పుడు దయ్యం పట్టిన గుడ్డివాడును మూగవాడునని ఒకడును ఆయన యొద్దకు తేబడెను. ఆయన వారిని స్వస్థతపరిచినందున ఆ మూగవాడు మాట్లాడు శక్తియు చూపును గలవాడాయను. Praise the Lord. యేసు క్రీస్తు వారు ఏ వ్యక్తిని ముట్టినా ఆయన ఇక్కడ ఏం చేశాడంటే వారిని మాట్లాడగలిగించాడు, చూచే శక్తినిచ్చాడు. నీ జీవితంలో కూడా యేసు క్రీస్తు వారి యొద్దకు వస్తే నీ జీవితంలో ఏమి చేయలేకపోతున్నావో అది నీ చేత చేయించగలడు. ఏమి నువ్వు పొందులే పొందలేకపోతున్నావో అది నువ్వు పొందుకోగలవు. ఏది నీకు రావట్లేదో అది నీకు ఇవ్వగలడు. ఏది నీ జీవితంలో స్వస్థత పొందుకోలేకపోతున్నావో అది నీకు ఇప్పుడే యేసుక్రీస్తు వారు విడుదల స్వస్థత ఇచ్చే శక్తి గల దేవుడైన ఆ యేసుక్రీస్తు నామములో శక్తి ఉన్నది కనుక అదే శక్తితో వారు మాట్లాడారు, చూచారు. నిన్ను కూడా దేవుడు అలాగా చేయబోతున్నాడు. యేసుక్రీస్తు నామములో పొందుకో దీవెనలు. నజరేతు యేసునామములో విడుదల స్వస్థత కలుగునగా.